మండలం కడియపులంక. నా పేరు మార్గాని సత్యనారాయణ, రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు. గత 3 రోజులుగా ఈ పులి సంచారం గురించి అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఆఫీసర్లు అయితే రావడం జరిగింది. అందరూ కూడా అది ఏదైతే పులి ఇక్కడ తిరుగుతుందో ఆ వచ్చిన ప్లేస్ దోసరమ్మ కాలనీ, ఇటు రత్నవారి చేలు మయంగా వచ్చినప్పుడు ఆ ఏలు పాద ముద్రలో గుర్తించి పులి ఉన్నదని ఫారెస్ట్ ఆఫీసర్లు నిర్ధారణ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ నర్సరీ వ్యవహారం అందరికీ ఇక్కడ తెలిసిన వ్యవహారం. నర్సరీ సంరక్షణ గురించి ఎప్పుడు పని చేసుకోవాలి కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. కానీ మనం ఒక 10 మంది, నలుగురు ఐదుగురు లోపల చేలోకి వెళ్ళినప్పుడు ఒక మనిషి అంతా చెక్కింగ్ చేసి పని మొదలెట్టుకోవాలో. ఆ పని మొదలెట్టుకున్నప్పుడు ఒక మనిషి పైన చూసుకుంటూ ఉండి పని నడుపుకుంటే మనకు సేఫ్ సైడ్గా ఉంటుందని మనం ఆలోచన చేసుకోవాలి. ఇది తప్పకుండా ఇది జాగ్రత్తలు కూడా ఇది చాలా మటుకు ఈ ఆఫీసర్లు దీని మీద అన్ని చర్యలు తీసుకుంటున్నారు. వారు కూడా ఇక్కడ ఉందా లేదా అనేది రేపట్లో తెలుస్తుంది మనకి. ఈ మన జాగ్రత్తలో మనం ఉండాలని నా ఆలోచన. మీరు తప్పకుండా దీన్ని పాటించండి అందరూ కూడా.